Hi friends, Sainik school e-councling అయితే స్టార్ట్ అవడం జరిగింది. మరి మొదట ఈ యొక్క 17వ తేదీ వరకు అని చెప్పి తర్వాత కూడా మరి ఈ యొక్క ఈ కౌన్సిలింగ్లో వెబ్సైట్లో సర్వర్ బిజీ అవ్వటము, సర్వర్ ఎర్రర్స్ రావటము, ఇటువంటి అన్ని ఇబ్బందులను గమనించినటువంటి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ని 19వ తేదీ 11 గంటల ఉదయం 11 గంటల వరకు కూడా పొడిగించింది. చాలామంది గమనించండి ఫ్రెండ్స్. 19వ తేదీ సాయంత్రం జనరల్గా ఏమైనా అప్లికేషన్స్ సాయంత్రం 5 గంటల వరకు లేదంటే రాత్రి 12 గంటల వరకు ఉంటాయి. మనకు అక్కడ ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్లో ఈ యొక్క సైనిక్ స్కూల్ వారు ఈ కౌన్సిలింగ్కి ఇచ్చిన డేట్లు గమనించినట్లయితే రైల్వే టైం 24 అవర్స్ చూపించడం జరిగింది. అది 19వ తేదీ అనగా రేపు ఉదయం 11 గంటల వరకే సైట్ పనిచేస్తుంది. మరి అయితే చాలామంది మనకు వచ్చినటువంటి కంప్లైంట్లు ఏంటంటే సైట్ అయితే బిజీగా ఉందని, సర్వర్ ఎర్రర్ అని వస్తుందని, అసలు అప్లై చేయాలంటే ఈ కౌన్సిలింగ్లో చాలా ఇబ్బంది పడుతున్నామని కూడా చెప్తున్నారు. మరి ఆ టయాన్ని కూడా కొన్ని టయాల్లో కొంతమంది పేరెంట్స్ అయితే చాకచక్యంగా చేస్తున్నారని కూడా తెలియజేసింది. అదేమిటంటే మనకి ఉదయం ఎర్లీ మార్నింగ్ 4, 5, 6 ఆ టైంలో కొంచెం ఈజీగా సర్వరు ఫ్రీగా ఉంటుంది. ఆ టైంలో కూడా ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ పూర్తవుతుందని కూడా తెలియజేశారు. అదే సమయంలో నైట్ 10 గంటల తర్వాత 10, 11, 12 ఆ టైంలో కూడా సైటు చాలా ఫ్రీగా ఉంటుందని కూడా చెప్తున్నారు. మరి ఆ టైంలో ప్రయత్నం చేయండి. పగులు టైంలో అయితే దాదాపుగా 1-2 గంటల ప్రాంతంలో కొంచెం సర్వరు ఫ్రీగా ఉంటుందని కూడా చెప్పారు. మరి ఈ టైంలో కొంచెం మీరు నెట్ సెంటర్కి కూడా వెళ్ళపని లేదు ఫ్రెండ్స్. కొంచెం అవగాహన ఉంటే మన యొక్క సెల్ ఫోన్లోనే చేసుకోవచ్చు. లాస్ట్ టైం మేము కూడా మా పిల్లలకి సెల్ ఫోన్లోనే చేయటం కూడా జరిగింది. కొంచెం తెలియకున్నా కూడా ఎవరైనా మీ రిలేషన్లో ఎవరైనా కూడా కొంత అవగాహన ఉండేటువంటి వాళ్ళు ఉంటే మీ యొక్క పాస్వర్డ్, అప్లికేషన్ నెంబరు, ఆ డేట్ ఆఫ్ బర్త్ తదితర స్కూల్ యొక్క టాప్ 10 స్కూల్స్ ఆర్డర్ కానీ ఇస్తే వాళ్ళైనా కూడా ట్రై చేస్తారు. గమనించండి. ఇది ఫ్రెండ్స్. మరి మొదటిసారి మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా నెక్స్ట్ వీడియోలో కొత్త స్కూళ్ళల్లో ఫీజు ఎంత ఉంటుంది, డే స్కాలర్లకి ఎంత ఉంటుంది, డే స్కాలర్స్ సైనిక్ స్కూల్లో చేరడం వల్ల బెనిఫిట్ ఉందా లేదా, అదేవిధంగా ఓల్డ్ 33 స్కూల్స్లో న్యూ సైనిక్ స్కూల్స్లో ఫీజు ఎంత ఉంటుందో కూడా మనం తెలియజేయడానికి ప్రయత్నం చేద్దాం. మరి ఇది ఫ్రెండ్స్, డేట్ పొడిగిస్తారా అనేటువంటిది చాలామంది అడుగుతున్నారు. ఆల్రెడీ ఇప్పటికి ఒక 2 డేస్ అయితే పొడిగిచ్చారు. అయితే ఇప్పటి వరకు అయితే కూడా దానికి సంబంధించినటువంటి సమాచారం అయితే లేదు. ఇలాగే సర్వర్ బిజీ అని వస్తుందని కూడా చాలామంది అభ్యర్థులు కూడా విన్నపించుకుంటున్నారు. దానికి మరి పొడిగిస్తారా లేదా అనేటువంటిది మనం ఎటువంటి అఫిషియల్ ఇదైతే లేదు. ఒకసారి పొడిగించారు కాబట్టి ఇది ప్రాసెస్ 8 ఫేజెస్ 8 రౌండ్స్ ఉంది కాబట్టి పొడిగించకపోవచ్చు అనే చెప్పవచ్చు. ఒకవేళ ఏదైనా కూడా చాలామంది ఇబ్బందులు పడుతుంటే 1 or 2 days కూడా పొడిగించవచ్చు. కానీ ఇది అధికారికంగా అయితే లేదండి. కాబట్టి 19వ తేదీ 11 గంటల వరకే, అంటే రేపటి వరకే టైం ఉందనుకొని అందరూ కూడా 100% e-councling ప్రాసెస్ని కంప్లీట్ చేయండి. మీరు నెట్ సెంటర్కి వెళ్ళే వాళ్ళైతే 10 స్కూల్స్, మీరు ఏ స్కూల్కి అయితే అప్లై చేశారో అది కాక మిగతా 9 స్కూల్ని కూడా ఆర్డర్లో రాసుకుని వెళ్ళి మ్యాక్సిమం మనకి సౌత్ ఇండియాలో వచ్చేసి తమిళనాడు, కేరళ, కర్ణాటక ఇవి మాత్రమే సెట్ చేసుకోండి. ఎందుకంటే మన దగ్గరగా ఉంటుంది, పిల్లలు రావాలన్నా వెళ్ళాలన్నా కూడా గమనించగలరు friends. Okay friends, Sainik school fee డీటెయిల్స్తో మరో వీడియోలో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. All the best friends. జాగ్రత్తగా ఈ కౌన్సిలింగ్ని కంప్లీట్ చేయండి. ఎందుకంటే మీకు ఎక్కువ మార్కులు వచ్చినా, 280 మార్కులు వచ్చినా కూడా ఈ కౌన్సిలింగ్లో అప్లై చేసుకోకపోతే మీకు సీటు రాదు. ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళనే క్రైటీరియాగా తీసుకుంటారు. వాళ్ళే ఈ కౌన్సిలింగ్కి అప్లై చేసిన వాళ్ళు మాత్రమే పోటీలో నిలుస్తారు, గమనించగలరు ఫ్రెండ్స్. ఓకే, ఈ యొక్క సమాచారం తెలుసుకొని జాగ్రత్తగా మరి ఏ సమయమైనా మార్నింగ్, ఎర్లీ మార్నింగ్, రాత్రి 9, 10, 11 ఆ టైంలో అయినా కూడా ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ని కంప్లీట్ చేయండి. Okay friends, all the best. Thank you.